హలో ఫ్రెండ్స్, ఇప్పుడే సూర్యుడు వచ్చాడండి. వచ్చి చాలాసేపు అయింది, కానీ బాగా ఫోర్స్గా చురుగ్గా వచ్చింది ఇప్పుడే. అబ్బా, ఈ సూర్యోదయాన్ని తిలకిస్తుంటే ఎంత చక్కగా బాడీ ఎంత హాయిగా తేలుతున్నట్టు ఉంటుంది. పొద్దున్నే సూర్యుడు ఉదయించేటప్పుడు అటు ఇటు చల్లగాలిలో తిరుగుతుంటే బాడీకి కావాల్సిన విటమిన్లన్నీ అందుతాయి. పొద్దున్నే ఎక్కువ సూర్యుడికి ఎదురుగా నిలబడి సూర్య నమస్కారాలు చేస్తూ ఈ సూర్యరశ్మి మన బాడీకి తగిలేట్టుగా అటు ఇటు వాకింగ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఆ ఎంజాయ్ చాలా బాగుంటుంది. వాకింగ్ చేశాక కాసేపు రిలాక్స్గా సూర్యుడికి ఎదురుగా కూర్చుని కాఫీ తాగుతూ ఎంజాయ్ చేస్తుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎంజాయ్ చేస్తారా ఇలాగే? Please subscribe KalyaniSrinivas Vlogs.